నమః. వివాహ భాగ్యం కోసం సౌభాగ్యాన్ని ప్రసాదించే జ్యేష్ఠ గౌరీ వ్రతం ఎలా చేసుకోవాలో మీకు తెలుసా? జ్యేష్ఠ గౌరీ పూజ విశిష్టత మీకోసం. హిందూ ప్రాచీన సంస్కృతిలో గౌరీ పూజకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. వివాహం కావాల్సిన కన్యలు మంచి భర్త కోసం గౌరీ పూజ చేసుకుంటాం. అలాగే పెళ్లిపీటలు ఎక్కే ముందు నూతన వధువు చేత కూడా గౌరీ పూజ చేయడం మన సంప్రదాయం. శ్రీరాముని భర్తగా పొందడానికి సీతాదేవి కూడా గౌరీదేవి పూజ చేసింది. ఈ సందర్భంగా భాద్రపద మాసంలో విశిష్టంగా జరుపుకునే జ్యేష్ఠ గౌరీ పూజ విశేషాలు మీకోసం. జ్యేష్ఠ గౌరీ పూజ ఎప్పుడు? వ్యాస భగవాన్ రచించిన భవిష్యత్ పురాణం ప్రకారం భాద్రపద మాసంలో జ్యేష్ఠ నక్షత్రం ఉన్న రోజు జ్యేష్ఠ గౌరీ పూజ చేసుకోవాలి. సెప్టెంబర్ 1వ తేదీ సోమవారం జ్యేష్ఠ నక్షత్రం ఉంది కాబట్టి ఈరోజు జ్యేష్ఠ గౌరీ పూజ చేసుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. జ్యేష్ఠ గౌరీ పూజ ఎవరు చేసుకోవాలి? వివాహం కాని అమ్మాయిలు మంచి భర్త కోసం, అలాగే వివాహమైన స్త్రీలు దీర్ఘ సుమంగళితనం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. గౌరీ పూజ విశిష్టత: శివపార్వతుల అనుగ్రహం కోసం జ్యేష్ఠ గౌరీ పూజ ఎవరైతే జ్యేష్ఠ నక్షత్రం పూర్తిగా ఉంటుందో ఆ రోజు చేయాలి. గౌరీ పూజను తరచుగా గుడిలో నిర్వహిస్తారు. అయితే కొంతమంది ఇంట్లో కూడా పూజ చేస్తారు. ఈ పూజలు ఎక్కువగా చేస్తారు. 3 రోజుల పూజ. జ్యేష్ఠ గౌరీ పూజ 3 రోజుల పాటు చేయాలి. మొదటి రోజు గౌరీదేవిని ఆవాహనం చేయాలి, ఇంటికి తెచ్చుకోవాలి. రెండో రోజు గౌరీదేవి శాస్త్రంగా పూజ చేసి మహానైవేద్యం సమర్పించాలి. మూడో రోజు గౌరీదేవి నిమజ్జనం చేయాలి. ఈ పూజలో ముఖ్యంగా 16 సంఖ్య ప్రాధాన్యత ఉంటుంది. అంటే 16 దీపాలు వెలిగించి 16 రకాల నైవేద్యాలు సమర్పించాలి. జ్యేష్ఠ గౌరీ పూజ విధానం: మొదటి రోజు జ్యేష్ఠ గౌరీ దేవి చేసుకున్న వారు ఉదయాన్నే నిద్రలేచి పూజా మందిరం శుభ్రం చేసుకుని గౌరీదేవి ప్రతిమను ఇంటికి తెచ్చుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో ఆ రోజు జలదేవత అయిన గంగాదేవిని కూడా పూజ చేసే ఆచారం కూడా ఉంది. రెండో రోజు సూర్యోదయంతో నిద్రలేచి శుచిమైన శివపార్వతి చిత్రపటం గంధం కుంకుమతో అలంకరించి ఆవునేతితో దీపారాధన చేయాలి. ముందుగా గణపతి పూజ చేసుకోవాలి. తర్వాత శివపార్వతుల చిత్రపటాలను మందార, చామంతులు పువ్వులతో అలంకరించుకోవాలి. గౌరీ పూజ మొదలు పెట్టే ముందు పసుపుతో గౌరీదేవిని తయారు చేసుకోవాలి. గౌరీదేవికి అక్షింతలు చేసి అష్టోత్తర శతనామావళితో అర్చించాలి. మహారాష్ట్ర ప్రాంతాల వారు శ్రీ మహాలక్ష్మి గౌరీ దేవిగా భావిస్తారు. గంగాజలంతో శివుని అభిషేకించాలి. పిండి వంటలు, పండ్లు, కొబ్బరికాయలు నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం గౌరీదేవి మంగళహారతి ఇవ్వాలి. ఒక ముత్తైదుకు చీర, రవిక, పసుపు కుంకుమతో వాయనం ఇవ్వాలి. పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉండాలి. మూడో రోజు గౌరీదేవి యథాశక్తి పూజించి సమీపంలో నదీ జలాల్లో కానీ చెరువుల్లో కానీ నిమజ్జనం చేయాలి.
ఈ దానాలు శ్రేష్టం. ఈరోజు వస్త్రదానం, అన్నదానం, ఎండితో కానీ రాగితో కానీ మట్టితో కానీ తయారు చేసిన ఆవు దూడను దానం చేయాలి. అలాగే గౌరీదేవి ప్రతిమను కూడా దానం చేస్తే మంచిది. జ్యేష్ఠ గౌరీ పూజ ఫలం. భక్తితో జ్యేష్ఠ గౌరీ పూజ చేసినట్లయితే వైవాహిక జీవితంలో ఏర్పడిన సమస్యలు తొలగుతాయి. అలాగే కన్య పిల్లలు గౌరీదేవి అనుగ్రహంతో మంచి భర్తను పొందుతారు. వివాహమైన స్త్రీలకు దీర్ఘ సుమంగళితనం ఉంటుందని విశ్వాసం. ఓం శ్రీ సర్వమంగళదేవ్యై నమః. ఓం శ్రీ సర్వమంగళదేవ్యై నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.